రాహుల్ గారి నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం. ఏమిచ్చింది? బీజేపీ ఏమిచ్చింది? బీజేపీ కేటో, బీజేపీ కేటో, బీజేపీ కేటో ఇచ్చింది. ఈ దేశానికి బీజేపీ ఏమిచ్చింది? బీజేపీ ఏమిచ్చింది? బీజేపీ.
భారతీయ జనతా పార్టీ తెలంగాణకు చేసింది ఏందో ఒక్కసారి మనం గుర్తుకు చేసుకోవాలి. నిజంగా తెలంగాణ ఇచ్చిందంటే సోనియమ్మ, తెలంగాణ వచ్చిందే సోనియమ్మ నుంచి. అది అందరం మర్చిపోయి ఈరోజు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే చాలా వెటకారంగా ఉంది. పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా ఇచ్చిందా? సమ్మక్క సారక్క జాతీయ హోదా ఇచ్చిందా? భారతీయ జనతా పార్టీ నుంచి ఒరిగింది ఏముంది? కుల మతాల మధ్య, జాతీయుల మధ్య చిచ్చు పెట్టేది తప్ప ఏదైనా కనీసం మాట్లాడుతుంటే ఒక ఒక నాయకులైనాక అన్ని కుల మత జాతి వర్గాలను కలుపుకొని పోయే వాళ్ళే నాయకులు. కులాల మతాల జాతుల మధ్య చిచ్చు. కాంగ్రెస్ పార్టీలో కూడా అన్ని పండగలు చేస్తారు. భారతీయ జనతా పార్టీ నుంచే రాముడు పుట్టినట్టు. రాముడు అన్నప్పుడు మీరు ఇప్పుడు దాదాపుగా ఇదే దానిపైన, రాముడి పైన, రామ జన్మభూమి పైన ఎన్నో రోజులు ఎలక్షన్ సాగింది. ఎప్పటికి ఇదేనా? ఈరోజు మనం అందరం గ్రహించి చూడాల్సింది ఏంటంటే అందరూ కూడా అన్ని ఈరోజు మహబూబ్ నగర్లో శ్రీనివాస కళ్యాణం, భూదేవి శ్రీనివాస కళ్యాణం చేస్తున్నాం. అన్ని కార్యాలు, అన్ని కార్యక్రమాలు అన్నీ చేస్తూ ఉన్నాం. ఇది ఒకటే చెప్పాల్సింది ఏంటంటే అన్ని కుల మత జాతీయులను కలుపుకొని పోవాలి. నిజంగా ఈ కాంగ్రెస్ పార్టీ అన్ని కుల మత జాతులను కలుపుకొని పార్టీ పోయే పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నాం. భా భారతీయ జనతా పార్టీ మనకేమిచ్చిందంటే గాడిద గుడ్డు ఇచ్చిందని తెలియజేస్తుంది.
అందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈ దేశాన్ని కానీ మనం ఈ రాజ్యాంగాన్ని రక్షి రక్షించుకోవాలంటే మనం మనమందరం కూడా కష్టపడి ఈ వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని మనము ఓటు ద్వారా మనమందరం కూడా రాబోయే పదమూడు తారీఖులు చూపించాలని చెప్పేసి ఈ పార్లమెంటు నియోజక ప్రజలను, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలను, ఈ దేశ ప్రజలను మహబూబ్ నగర్ నియోజకవర్గం నుంచి నేను వేడుకుంటా ఉన్నాను. మహబూబ్ నగర్ నియోజక ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా రాబోయే రోజుల్లో పదమూడు తారీఖు రోజు పోలింగ్ ఉన్నది కాబట్టి మీరందరూ కూడా ఏకదాటిపై కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మీరందరూ కూడా ఈ గాడిద గుడ్డు ప్రభుత్వానికి మీరందరూ కూడా బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటూ.
ముగిస్తున్నాను.
ఏఐసిసి ఆదేశాల మేరకు మల్లికార్జున చౌరస్తాలో గాడిదగుడ్డు ప్రోగ్రాంని నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం తెలంగాణకు ఇస్తామని చెప్పిన రంగారెడ్డి, పాలమూరు మరియు రంగారెడ్డి ప్రాజెక్టులకు జాతీయ హోదా ఇస్తా అని చెప్పి ఇయని బీజేపీ ప్రభుత్వం మనకి ఏమి ఇచ్చిందంటే గాడిద గుడ్డు ఇచ్చింది. అదేవిధంగా నారంపేటకి హ్యాండ్లూమ్ ప్రాజెక్ట్ ఇస్తా అని చెప్పి గాడిద గుడ్డు ఇచ్చింది. దాని వ్యతిరేకంగా మనకు నిరసనగా ఈరోజు ఎన్ఎస్యూఐ ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు మన మల్లికార్జున చౌరస్తాలో గాడిద గుడ్డుని, గాడిద ఎట్లా ఏ విధంగా అయితే గుడ్డు ఇయ్యదు, అదేవిధంగా మన బీజేపీ ప్రభుత్వం కూడా మనకి ఏది ఇయ్యదని చెప్పి నిరసనగా ఈరోజు మేము ఈ గాడిద గుడ్డు ప్రోగ్రాం నిర్వహించినాం. దీన్ని సహకరించిన పెద్ద.